గత కొద్ది రోజులుగా హీరోయిన్ సమంత రెండో పెళ్లి గురించి విపరీతమైన ప్రచారం జరుగుతుంది. అక్కినేని నాగ చైతన్య, సమంత ప్రేమ వివాహం చేసుకున్నారు. రెండు వేల పదిహేడులో వీరి వివాహం జరిగింది. పెళ్లైన కొన్నాళ్ళకే వీరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తడంతో ఈ జంట విడాకులు తీసుకున్నారు. ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో ఈ జంట రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోతున్నట్లుగా ప్రకటించారు. సమంతతో విడాకులు తీసుకున్న తర్వాత నాగ చైతన్య శోభితను రెండో వివాహం చేసుకున్నారు. సమంత మాత్రం సింగిల్ గానే ఉంటున్నారు. నాగ చైతన్యతో విడాకుల తర్వాత సమంత తెలుగు సినిమాలు చేయడం కూడా తగ్గించేశారు. ఆమె బాలీవుడ్ సినిమాలు చేయడానికే ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. ఇదిలా ఉంటే సమంతకు రెండో పెళ్లికి సంబంధించి చాలా కాలంగా ప్రచారం జరుగుతుంది. కానీ సమంత మాత్రం తాను రెండో పెళ్లి చేసుకోను అని ఎక్కడా చెప్పడం లేదు. ఇక సమంత రెండో పెళ్లి గురించి ఓ వార్త ఇప్పుడు నెట్టింట సంచలనంగా మారింది. గత కొంతకాలంగా సమంత బాలీవుడ్ దర్శకుడు రాజు నిడమోరుతో డేటింగ్ చేస్తున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. వీరిద్దరూ చాలా కాలంగా ప్రేమలో ఉన్నారనే ప్రచారం కూడా ఉంది. సమంత నటించిన ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్కు రాజు నిడమోరు దర్శకత్వం వహించారు. సమంత ఇటీవల నటించిన సిటాడెల్ వెబ్ సిరీస్కు సైతం రాజు నిడమోరు దర్శకత్వం వహించారు. ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ సమయంలోనే వీళ్ళిద్దరి మధ్య ప్రేమకు బీజం పడినట్లుగా వార్తలు వస్తున్నాయి. అయితే రాజు నిడమోరుకు ఇప్పటికే పెళ్ళైంది. త్వరలోనే ఆయన తన భార్యకు విడాకులిచ్చి సమంతను వివాహం చేసుకోవడానికి రెడీ అవుతున్నారంటూ బాలీవుడ్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. సరిగ్గా ఇదే సమయంలో సమంత రాజు నిడమోరుతో కలిసి కనిపించారు. పైగా రాజు నిడమోరుతో చేతిలో చేయి వేసుకుని అమ్మడు దర్శనమిచ్చింది. దీంతో ఈ జంట పెళ్లి చేసుకోవడం ఫిక్స్ అని అంతా భావిస్తున్నారు. తాజాగా సమంత చేసిన పోస్టు కూడా ఈ వార్తలకు బలం చేకూర్చినట్లు అయింది. నిన్ను ప్రేమించాలంటే భయమేస్తుంది, జీవితాంతం నా చేయి పట్టుకునే ఉంటావా అనే అర్థం వచ్చేలా సమంత ఓ పోస్టును షేర్ చేసింది. అయితే ఈ ప్రచారంపై అటు సమంత గాని ఇటు రాజు నిడమోరు గాని ఇంతవరకు స్పందించలేదు. ప్రస్తుతం సమంత చేసిన ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది.